చదువుల తల్లి చిన్నబోయింది. ఏడో తరగతి ముగిసిందని సంబరపడే లోపే సమ్మర్ హాలిడేస్లో ఏడడుగుల బంధం వైపు అడిగేయాల్సిన పరిస్థితిలోకి నెట్టివేయబడింది. ఆషాఢం అడ్డుపడిందో, వయసు రీత్యా వ్యత్యాసం బెడిసికొట్టిందో అమ్మ పంచనకు చేరిన చిన్నారి తాలిబొట్టును పక్కన పెట్టి తిరిగి ఎనిమిదో తరగతి చదువుకై స్కూల్లోకి ప్రవేశించి తోటి విద్యార్థినీలతో కలిసిపోయింది. తీరా ఆషాఢం గడువు కాస్త ముగిసి అత్తారింటి నుంచి పిలుపు రావడంతో అప్రమత్తమైన చిన్నారి అసలు విషయాన్ని బయటపెట్టింది. వివరాల్లోకి వెళితే రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న చిన్నారికి గత మే నెల ఇరవై ఎనిమిదో తేదీన చేవెళ్ల మండలం కందవాడకు చెందిన నలభై ఏళ్ల శ్రీనివాస్ గౌడ్తో పెద్దల సమక్షంలో స్థానిక ఆలయం సాక్షిగా వివాహం జరిపించినట్లు పాఠశాల ఉపాధ్యాయులతో పేర్కొన్న విద్యార్థిని తనకు అత్తారింటికి వెళ్లడం ఇష్టం లేదని చింతించింది. ఇదే క్రమంలో చైల్డ్ మ్యారేజ్ పై స్పందించిన టీచర్లు విషయాన్ని స్థానిక మండల తహసీల్దార్ రాజేశ్వర్తో పాటు పోలీస్ ఇన్స్పెక్టర్ ప్రసాద్లకు సమాచారాన్ని చేరవేయడంతో మైనర్ పెళ్లి వ్యవహారం మరో టర్న్ తీసుకుంది. తండ్రి లేని చిన్నారి ఆలనా పాలనా చూడాల్సిన అమ్మకు కూతురు భారంగా మారిందో లేక ఆర్థిక పరిస్థితుల ప్రభావమో పెద్దలు బంధువుల సమక్షంలో మైనర్ బాలిక మెడకు పసుపు తాడే ఊరితాడుగా బిగుసుకునేలా మూడు ముళ్ల బంధాన్ని అపహాస్యం చేస్తూ అందరూ కలిసి చేసిన ఘనకార్యంతో మైనర్ మెదడులో మాయని మచ్చగా మిగిలిపోయారు. అభం శుభం తెలియని చిన్నారికి ఏం ఆశ చూపారో, ఏం మాయ చేశారో పసి ప్రాయంలోనే పెళ్లి పీటలపైకి నడిపించి కథ ముగించిన ఘటన కాస్త ఆలస్యంగా వెలుగు చూసింది. గత రెండు నెలల క్రితం చోటు చేసుకున్న మైనర్ వివాహం వెలుగు చూడడంతో వెంటనే అలర్ట్ అయిన సంబంధిత అధికార యంత్రాంగం పెళ్లి తంతులో ప్రధాన సూత్రధారులు పాత్రధారులైన విద్యార్థిని తల్లి స్రవంతి, వరుడు శ్రీనివాస్ గౌడ్, పురోహితుడు ఆంజనేయులు, పెళ్లి కుదుర్చిన వ్యక్తి పెంటయ్యలపై కేసు నమోదు చేసి ఐసిడిఎస్ అధికారుల సహకారంతో బాలికను రెస్క్యూ సెంటర్ కు తరలించినట్లు తెలిపారు. చూడాలి మరి హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న నందిగామ మండల కేంద్రంలో వెలుగు చూసిన మైనర్ పెళ్లి వ్యవహారం ప్రస్తుత సమాజంపై ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, మరోమారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలకు ఉపక్రమిస్తుంది. వెయిట్ అండ్ వాచ్, చూస్తూనే ఉండండి Cmy Tv.
నిన్న అనగా తేదీ ముప్పై ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సునీత అనే టీచర్ మేడము ఇక్కడ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తుంది. ఆమె ద్వారా తెలిసింది ఏంటంటే, ఆ స్కూల్లో చదువుకునే మహేశ్వరి అనే అమ్మాయి ఎయిత్ క్లాసు, థర్టీన్ ఇయర్స్ ఉంటుంది.
టీచర్ చెప్పింది ఏంటంటే, ఇట్లా మా అమ్మ వాళ్ళు బలవంతంగా పెళ్లి చేశారు ఐదో నెలలో, ఈ సంవత్సరం ఐదో నెలలో ఇట్లా పెళ్లి చేసారని చెప్తే మేడం అదే విషయం విచారించి మా దగ్గర పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఆ అమ్మాయి మహేశ్వరిని విచారిస్తే తెలిసింది ఏంటంటే, ఆ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి ఒకతే ఉంది, చిన్న తమ్ముడు లేడు. నందిగామలో పెంటయ్య అనే అతను వాళ్ళ ఇంట్లో రెంట్కుంటారు. ఆ విషయం జరిగింది ఏంటంటే, ఈ తల్లి స్రవంతి ఏవైతే అమ్మాయి తల్లి స్రవంతి ఉందో ఆ పెంటయ్యతోని మా అమ్మాయికి పెళ్లి చేస్తాం, సంబంధం ఎంతో చూడని అంటే అతను పెంటయ్య అతను శ్రీనివాస్ గౌడ్ అనే అతను కందవాడ, చేవెళ్ళ మండలం కందవాడ సంబంధించిన శ్రీనివాస్ గౌడ్ సంబంధం తీసుకొని వస్తే వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఇరవై ఎనిమిదో తారీఖు ఐదో నెల లింగమంతుల టెంపుల్ అనే గుళ్ళో పెళ్లి చేయడం జరిగింది. అమ్మాయి eighth class plus thirteen years minor కనుక Prohibition of Child Marriage Act కింద వీళ్ళు నేరం చేసిన వారు అవుతారు కనుక నిన్న కేసు కట్టడం జరిగింది. ఆ కేసు ఎవరిపైన అంటే శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే పెళ్లి చేసుకున్నారో అతని పైన, ప్లస్ ఆ అమ్మాయి తల్లి స్రవంతి పైన, పెంటయ్య ఎవరైతే సంబంధం తీసుకొచ్చారో పెంటయ్య, ఆంజనేయులు ఆ గుళ్ళో పెళ్లి చేసిన ఎవరైతే పెళ్లి చేసారో ఆంజనేయులు. ఈ పెళ్ళి అయిన తర్వాత ఒక వారం రోజులు అక్కడ ఉన్నది అమ్మాయి. తర్వాత మళ్ళీ తల్లిగారి అమ్మ దగ్గరికి వచ్చి అవన్నీ తీసేసినారు. మళ్ళీ పసుపు తాడు అవన్నీ తీసేసి అమ్మాయి రెగ్యులర్గా మళ్ళీ స్కూల్కి అటెండ్ అవుతున్నది. నిన్న ఏదో అలా సడన్గా కొంచెం అమ్మాయి ఎమోషన్ అయ్యి అవి టీచర్ చెప్పడం జరిగింది. అప్పుడు పెళ్ళైనప్పుడు చెప్పలేదు కానీ నిన్న టీచర్ చెప్పడం వల్ల ఈ విషయం బయటపడింది. ఈ కేసులో ఎవరైతే ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ పై సహకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్వాల్వ్ అయినారో అందరిపైన, ఈ వీలే కాకుండా ఇంకెవరైనా ఇన్వాల్వ్ అయినా వాళ్ళపైన చట్టప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ సెంటర్లో వేయడం జరిగింది అమ్మాయిని. ఇప్పుడు ప్రజెంట్ ఆమెను అమ్మాయికి తండ్రి తల్లి ఒకటి ఉంది కనుక, తల్లి కూడా నేరస్తురాలు కనుక సఖీ సెంటర్లో తొండుపల్లి సఖీ సెంటర్లో వేయడం జరిగింది.
ఈ ఈ ఇష్యూ లేట్గా బయటకు వచ్చింది కదా సార్, టూ మంత్స్ అయింది కదా బిఫోర్.
నిన్న నిన్ననే టూ మంత్స్ కింద పెళ్ళి అయింది. ఆ అమ్మాయి అప్పుడు అప్పటి నుంచి అక్కడ లేదు, ఒక వన్ వీక్ ఏదో ఉంది. మళ్ళీ వచ్చి తల్లిగారి దగ్గర ఇక్కడే స్కూల్లో రెగ్యులర్ యాజ్ టీచర్ స్కూల్ పోతున్నది. అవన్నీ ఆ మెడలో తాళిగడ ఏం లేవు. అమ్మాయి కూడా చివరికి చెప్పలేదు. నిన్న ఏదో ఎమోషనల్ ఏదో సమయంలో బాధపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు అమ్మాయి అని టీచర్ అయితే చెప్పడం జరిగింది. నిన్ననే భయపడింది బయటపడింది విషయం.
నమస్తే, నా పేరు కేవి సుధాకర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందిగామ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో చదువుతున్నటువంటి మహేశ్వరి అనేటటువంటి అమ్మాయి మొన్న ఏడుస్తూ లేడీ టీచర్లకి తన బాధలు చెప్పుకుంది. ఏమని ఎంక్వైరీ చేయగా ఆమెకు మే ట్వంటీ ఎయిత్న మ్యారేజ్ జరిగిందని, పదమూడేళ్ళ అమ్మాయి కాబట్టి చైల్డ్ మ్యారేజ్ అని చెప్పేసి అట్లా మేము కూడా వెంబడే స్పందించి ఆ అమ్మాయి తరఫున ఎంఆర్ఓ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. మరి జూన్లో స్కూల్కి వచ్చింది ఆమె, జూలైలో కూడా స్కూల్కి వచ్చింది. అప్పుడు ఎలాంటి ఆనవాళ్ళు లేవు, తెలియదు ఎవరికి టీచర్లకి. కానీ ఆ రోజు ఉదయం, మొన్న మొన్నటి రోజు ఉదయం ఆ అమ్మాయికి వాళ్ళ తల్లి ఇలా మీ అత్తగారు వచ్చి తీసుకొని పోతారంట అని చెప్పినందుకు ఆమె ఏడుస్తూ స్కూల్కు పరిగెత్తుకొని వచ్చింది. ఆ విధంగా టీచర్లకు చెప్పుకున్నంత కారణంగా మనకు తెలిసి వచ్చి మరి ఎంబడే పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, అట్లాగే ఐసిడిఎస్ వాళ్ళకి ఇచ్చాం, తర్వాత ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. దీన్ని ఎంక్వైరీ చేసి ఐసిడిఎస్ వాళ్ళు ఆ అమ్మాయిని సఖీ సెంటర్కి తరలించడం జరిగింది. అట్లాగే ఆ అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది లేకుండా పై చదువులు అట్లా చదవ చదివిస్తామని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా స్థానిక ఎస్ఐ గారు పాఠశాలకు వచ్చి ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒక టీ హెడ్ మాస్టర్ని మరియు టీచర్లని సంప్రదించి ఏం జరిగింది అసలు అని చెప్పేసి ఎంక్వైరీ చేసుకొని పంచనామా చేసుకొని చేసుకొని వెళ్ళడం జరిగింది. వారు ఎస్ఐ గారు కూడా ఈ విషయంలో ఊరు వాళ్ళు ఎలాంటి ఇబ్బంది ఏం పెట్టరు మీకు అని చెప్పేసి భరోసా ఇవ్వడం జరిగింది. సార్, ఎయిత్ క్లాస్ చదువుతుంది అమ్మాయి, కాబట్టి చిన్న ఏజ్, పదమూడు సంవత్సరాలు ఉన్నటువంటి.
నిన్న ఉదయము మన జెడ్పిహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు మా స్కూల్లో ఒక చిన్న అమ్మాయికి, minor అమ్మాయికి పెళ్లి జరిగింది సార్. ఆ అమ్మాయిని వాళ్ళ అత్తగారింటికి పంపించడానికి వాళ్ళ అమ్మ ప్రయత్నం చేస్తుందని చెప్పి ప్రిన్సిపాల్ మన హెడ్ మాస్టర్ గారికి చెప్పినారని హెడ్ మాస్టర్ గారు నాకు చెప్పారు. చెప్పక వెంటనే నేను డిఎండబ్ల్యూకి ఫోన్ చేశాను, డిస్టిక్ చైల్డ్ వెల్ఫేర్ డీసీడబ్ల్యూకి, డిస్టిక్ చైల్డ్ వెల్ఫేర్ పీడీకి ఫోన్ చేసి ఇట్లా జరిగింది మా దగ్గర, మీ కన్సర్న్ పర్సన్ పంపించమంటే సిడిపిఓని పంపించారు. అంతలోపల అమ్మాయిని ప్లస్ హెడ్ మాస్టర్ని ప్లస్ సూపర్వైజర్ని తీసి మా ఆఫీస్లో పెట్టాము. వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాము, సిడిపి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాము. నెక్స్ట్ వాళ్ళని తీసుకొచ్చి రెక్యూ రెస్క్యూ సెంటర్లో పెట్టినారు. నెక్స్ట్ ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళని ఎవరైతే అతను ఇల్లీగల్గా పెళ్లి చేసుకున్నాడో అతన్ని, వాళ్ళు పెళ్లి చేసిన వాళ్ళని, ప్రోత్సహించే వాళ్ళని అందరిని పిలిపించారు. వాళ్ళ మీద కేసు బుక్ అయింది. అమ్మాయిని ఇప్పుడు రెస్క్యూ సెంటర్లో పెట్టారు.